Hey guys, welcome to channel S D Reviews. So guys, నేను స్టార్టింగ్లో వచ్చేసి ఆ క్లిప్స్ ఎందుకు పెట్టానంటే చాలామంది ఏమంటారు అంటే సినిమా చూడకుండా రివ్యూస్ ఉన్నాను, సో సినిమా చూడకుండా అన్ని చెప్తున్నాను అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం అనమాట. సో నేను ఆల్రెడీ సినిమా చూసి వచ్చేసి ఇప్పుడైతే రివ్యూ చేస్తున్నాను. సో ఇంకా సినిమా గురించి ప్లస్లు మైనస్లు ఇవన్నీ మాట్లాడుతున్నాం. సో లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మనమైతే రివ్యూలోకి ఎంటర్ అవుదాం. సో ఇంకా స్టార్ట్ చేద్దాం. సో గైస్, హరిహర వీరమల్లు ఈ సినిమా గురించి మనం స్టార్ట్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి సినిమాలో మైనస్లు చెప్పుకున్నారా ప్లస్లు చెప్పుకున్నారంటే ఫస్ట్ ప్లస్లు చెప్పుకున్నాము, ఎందుకంటే పెద్ద ప్లస్లు ఏం లేవు. సో ఫస్ట్ వచ్చేసి ప్లస్లు ఏంటంటే కీరవాణి గారి మ్యూజిక్ అన్ని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం చాలా బాగా ఇచ్చారు, హై లెవెల్లో ఇచ్చారు దాన్ని మాత్రం కీరవాణి గారి మ్యూజిక్. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ చెప్పుకుంటే ఇంకొక ప్లస్ పాయింట్ గురించి చెప్పుకుంటే సెట్స్ అండి. అంటే ఒక నిజాం కాలం నాటి సెట్లు అనమాట, ఆ ఇండ్ల గురించి సెట్స్ వేశారు. అది ఒక ఫిఫ్టీ పర్సెంట్గా ప్లస్ చెప్పుకోవచ్చు. ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ అంటే రిమైనింగ్ అది మైనస్లో చెప్తాను. ఓకే, సో ఇంకా నెక్స్ట్ మైనస్ వచ్చేసి స్టార్ట్ చేస్తున్నాము. సో ఈ రెండు ప్లస్ పాయింట్లు అనమాట. సో కీరవాణి కీరవాణి గారి మ్యూజిక్, సెకండ్ వచ్చేసి సెట్లు, ఇది ఒకటి ప్లస్ పాయింట్. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ పరంగా చెప్పుకుంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి సెట్స్ అని చెప్పారు కదా, ఇంకొక ప్లస్ పాయింట్లో ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటే బాబీ డియోల్ గారు అండి. యానిమల్ మూవీలో విలన్గా చేసిన బాబీ డియోల్ గారు ఈ సినిమాకి ఇంకొక ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు అనమాట. సో సెకండ్ వచ్చేసి ఇంకా ప్లస్ పక్కన పెడదాం, మైనస్లోకి వెళ్దాం. సో మైనస్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి లుక్ అనమాట. సో సేమ్ మనం రెగ్యులర్గా చూసిన అదే లుక్ అనమాట, పెద్ద చేంజెస్ ఏముండదు. అండ్ డ్యాన్స్ ఏముండదు. అండ్ ఇంకొక మైనస్ ఏంటని చెప్పుకున్నానంటే అంటే కామెడీ పరంగా అయితే తీసుకోలేదండి ఈ సినిమాని, కామెడీ పరంగా కాదు. సో ఒక వీరుడి కథ బేస్ తీసుకొని చేశారనమాట. ఆ వీరుడి కథ తీసుకున్నారు కాబట్టి దాన్ని మొత్తం బ్యాక్గ్రౌండ్ అంతా ఏదో ఒక పాతకాలం నాటి చూపించాలి, నిజాం నవాబు వాళ్ళ కాలం నాటి చూపించాలని చెప్పేసి ట్రై చేశారు. కానీ అది అట్లా ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే సినిమాకి అయితే స్టోరీ బేస్డ్ అయితే ఏముండదండి, అసలు సినిమా స్టోరీ బేస్డ్ ఏముండదు. సో చాలా వరకు మీకు ఎలా ఉంటుందంటే ఈ సినిమా గురించి చెప్పాలంటే పార్ట్ వన్ వచ్చేసి కేజీఎఫ్ వస్తుంది. సో కేజీఎఫ్ ఎలా అంటే మన పార్ట్ వన్ కేజీఎఫ్లో వచ్చేసి రాకీ గారు వచ్చేసి ఒక గడిలో పనిచేసే వాళ్ళ కోసం వచ్చి ఫైట్ చేస్తారు కదా, సో అది పార్ట్ వన్లో తీసుకోవచ్చు. అండ్ పార్ట్ టూలోకి వచ్చేసి చూసుకుంటే మన రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు స్టార్ట్ చేసిన సనాతన ధర్మం కదా, సో ఈ సనాతన ధర్మం వచ్చేసి ఇందులో కలుస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి చూసుకుంటే ఈ సినిమా వచ్చేసి లాస్ట్ ఎండింగ్ చూస్తే మనకి త్రిబుల్ ఆర్ గుర్తొస్తుంది అనమాట. సో త్రిబుల్ ఆర్ ఎందుకంటే మన రామ్ చరణ్ గారు ఎన్టీఆర్ గారు ఇద్దరు వచ్చేసి హ్యాండ్ టైట్ చేసుకుని ఒక పోజ్ ఉంటుంది కదా, ఆ పోజ్ ఇందులో రీక్రియేట్ చేశారు. అండ్ తీరా ఎండింగ్కి వచ్చేసరికి చూస్తే మీకు వచ్చేసి సినిమా అనేది ఒక పాతకాలం నాటి అంటే ఒక నిజాం నవాబు కాలంలో ఉండే ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేయడానికి ట్రై చేసినారు. కానీ తీరా చూస్తే లాస్ట్ నాకైతే టూ థౌసండ్ ట్వెల్వ్ అనిపించింది. రెండు వేల పన్నెండులో ఎలా ఉంటుంది అంటే వరద వచ్చినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ వెదర్ ఉంటుంది అలాంటిది చూపించారు. సో పెద్ద తుఫాన్ వస్తుంది, ఆ తుఫాన్కి కొట్టుకోపోకుండా మన హీరో అనేది చాలా బలంగా ఉంటాడు. అండ్ ఈ సినిమాలో వచ్చిన మెయిన్ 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 చెప్పాలంటే మైనస్లు వచ్చేసి హీరో ఎంట్రీ వచ్చినప్పుడు మాత్రం ఆయనకు క్లీన్ షేవ్తో ఉంటారు అనమాట. మన హీరో గారు వచ్చేసి సినిమా స్టార్టింగ్లో క్లీన్ షేవ్ ఉంటాడు. అండ్ తీరా కట్ చేస్తే ఆ పార్ట్ అయిపోయిన నెక్స్ట్ పార్ట్కి వచ్చి చూసేసరికల్లా మన హీరో గారికి బియర్డ్ ఉంటుంది. అండ్ మళ్ళీ కట్ చేస్తే క్లీన్ షేవ్, తీరా మళ్ళీ కట్ చేస్తే బియర్డ్తో ఉంటాడు. సో చూసే సినిమా చూసే ప్రేక్షకులు పిచ్చోళ్ళ, లేకపోతే ఎడిటర్ మర్చిపోయాడా, లేకపోతే మన డైరెక్టర్ గారు ఏం కావాలి వదిలేదని చెప్పేసి వదిలేసాడు, అర్థం కాలేదండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఇంకొక మైనస్ పాయింట్ చెప్పుకుంటే ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ అండి, గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ విఎఫ్ అసలు చెప్పాల్సిన దరిద్రంగా చెత్తలో చెత్తగా విఎఫ్ఎక్స్ చేశారు, చాలా దరిద్రంగా ఉంది.
అవును సార్.
ఎందుకంటే తెలిసిపోతుంది ఈ విఎఫ్ఎక్స్ ఏంద్రా బై కన్నప్పలో చేసిన ద్వారా అంత దరిద్రంగా ఉంది అనిపిస్తుంది.
అవును సార్, చెప్పండి. అవును అవును
సో ఇది అండి. ఇంకా ఫస్ట్ హాఫ్ వచ్చేసి కేజీఎఫ్, సెకండ్ హాఫ్ వచ్చేసి సనాతన ధర్మం, ఇదే బేస్ చేసుకొని చూపిస్తారు.
అంటే కర్నూలు కాదు, నాన్ లోకలు.
ఇంకా సినిమా వచ్చేసి ఇంకా చూడాలా వద్దాలా అనేది మీ ఇష్టం చెప్పేస్తాను.
ఇక్కడే ఇక్కడే ఊర్లో ఉంటాం అన్నమాట.
నాకైతే అంతగా ఎక్కలేదు సినిమా, ఎందుకంటే స్టోరీ అనేది క్లీన్గా లేదు అండ్ ఎండింగ్ సరిగా ఇచ్చలేడు.
కర్నూలే.
తీరా ఎండింగ్ వచ్చేసరికి లాస్ట్కి అసలు ఫైట్ ఉండదు, ఏముండదు, జస్ట్ కట్ చేసేసి వదిలేశారు.
ఓకే ఓకే, ఇదే సార్ ఇదే.
సో యానిమేషన్ మాత్రం చేశారండి. ఒక పులి ఉంటుంది, ఆ పులి దగ్గర మాత్రం దాన్ని కామెడీగా చేసేసారు, కామెడీ బొమ్మను చేశారు.
Sir sir Boggula Boggula Boggula.
అండ్ ఇంకోటి వచ్చేసి ఒక వుల్ఫ్ ఉంటుంది అండి, అంటే తోడేలు ఉంటుందా, సో తోడేలతో ఒక సీన్ పెట్టారు, అది ఒక ఫన్నీగా క్రియేట్ చేశారు తోడేల్ని, మరి దారుణంగా దాన్ని ఏదో ఓవర్ చేసేసారు, నాకైతే అలా అనిపించింది.
Okay okay sir.
ఇంకా ఓవరాల్గా సినిమా చూస్తే స్టోరీ అయితే లేదు, పెద్ద అనుకున్నంత ఎక్స్పెక్టేషన్స్ లేవు.
Boggula Nagar sir.
ఎంతసేపు ఉన్న సినిమాలో హీరోని హైప్ లేపడానికి ఫైట్లు, ఎలివేషన్ సీన్సే తప్ప సినిమా స్టోరీ పరంగా కానీ, విఎఫ్ఎక్స్ పరంగా కానీ అండ్ డ్యాన్స్ పరంగా కానీ ఏమీ లేదు.
Village అంటే దొడ్డి దొడ్డిపల్లి మాది,
నిధి అగర్వాల్ అయితే జీరో అంటే జీరో పర్సెంట్ యూజ్ అండి.
డోర్నకల్ మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్.
నిధి అగర్వాల్ వల్ల ఇవి ఫస్ట్ పార్ట్లో అయితే ఏమీ లేదు యూజ్, జస్ట్ ఒక టైం పాస్ పెట్టారు ఎక్స్పోజింగ్ కోసం, జస్ట్ ఒక గ్లామర్ కోసం యాడ్ చేసినట్టుంది.
సిబిసిఐ.
బట్ మేబీ చూద్దాం సెకండ్ హాఫ్లో ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఓకే సార్.
సో హరిహర వీరమల్లు ఇది అండి సినిమా, ఇది బేస్డ్. సో సినిమాలో వచ్చేసి ఒక ట్విస్ట్ ఏంటంటే నిధి అగర్వాల్తో ఒక ట్విస్ట్ ఉంటుంది, అదేంటంటే మీ సినిమా చూస్తే అర్థమవుతుంది.
సరే.
సో మీరు ఇంకా సినిమా చూస్తారా లేదా మీ ఇష్టం, మీకు వదిలేస్తున్నాను. సో సినిమా వచ్చేసి టోటల్గా నాకైతే అంతగా నచ్చలేదండి, ఎక్కలేదు. ఎందుకంటే హరిహర వీరమల్లు అంటే ఏదో ఒక యోధుడి స్టోరీ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ అంతా ఒక వేరే పాతకాలం చూపించేసి చాలా మంచి చూపిస్తారు అనుకున్నాను.
Okay okay okay.
అండ్ వేసిన సెట్లు అయితే తెలిసిపోతాయి, సింపుల్గా తెలిసిపోతాయి ఈ సెట్లు అనేటివి వేశారు, ఏమంతా సెట్ అవ్వలేదు అని చెప్పేసి మీకు కూడా తెలిసిపోతుంది.
Doddipalle Doddipalle. Okay.
అండ్ బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తే గాన ఆ కొండలు చూపిస్తారు, అది దరిద్రంగా ఉంటాయి.
Okay okay sir.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆయన గుర్రం మీద స్వారీ చేస్తుంటారు పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ వచ్చేసి గుర్రం మీద స్వారీ చేస్తుంటే అది సింపుల్గా ఏదో బొమ్మ కదులుతున్నట్టు ఈజీగా అనిపోతుంది అనమాట.
సో మొత్తం విఎఫ్ఎక్స్ పరంగా, సినిమా స్టోరీ పరంగా అయితే నాకైతే వరస్ట్ అనిపించిందండి.
అంతే అంతే.
సో ఫస్ట్ హాఫే కొంచెం బెటర్ అనిపించింది, సెకండ్ హాఫ్ అయితే మొత్తం ల్యాగ్, సోది, ఇంకా ఎలివేషన్ సీన్స్తోనే నింపుకొని పండగ చేసుకోవాల్సిందే తప్ప సినిమా అయితే స్టోరీ పరంగా ఏం లేదండి.
అంతే అంతే సార్.
ఎండింగ్ కూడా ఏమంతగా లేదు. నాకైతే అంతగా అనిపించలేదండి, యావరేజ్ అనుకుంటున్నాను నేనైతే సినిమాని.
Okay okay.
ఎందుకంటే ఈ చెప్పిన లాజిక్ అనేది మీకు కరెక్టా కాదని మీరు సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది.
Okay sir.
ఓకే, సో ఇదే అండి ఈ సినిమా గురించి రివ్యూ. సో ఇంకో రివ్యూలో ఇంకో మూవీతో మనం మళ్ళీ కలుద్దాం.
Okay.
And bye.